లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సంతోషకరమైన శాంతియుతమైన జీవితానికి కాయకల్ప యోగము. మానవుడు శుక్లశ్రోణిదము యొక్క ఔన్నత్యము గుర్తెరిగి పరమ పవిత్రంగా జీవించాల్సిన అవసరమున్నది. అతడు శుక్లశ్రోణిదమును భోగకారకంగా చూడకూడదు. ఎందుకనగా అది వ్యక్తి యొక్క శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక క్షేమానికి మూలము కాబట్టి. శుక్లశ్రోణిదమును అతి పవిత్రంగా భావించాలి. అందుకు కాయకల్ప సాధన అత్యావశ్యకము. జీవితంలో సంతృప్తి, విజయము పొందాలంటే శారీరక, మానసిక ఆరోగ్యం తప్పనిసరి. కాయకల్ప ప్రయోజనములను గురించి ప్రజలకు తెలియజేసి చక్కటి ఆరోగ్యానికి దానిని సాధన చేయవలసిందిగా వారిని ప్రోత్సహించాలి. విద్యార్థి పాఠశాల చదువు పూర్తి చేసి కళాశాలలో ప్రవేశించేటప్పుడే కాయకల్పం నేర్చుకుని సాధన చేయడానికి సరి అయిన వయస్సుగా గుర్తించాలి. శుక్లశ్రోణిదము యొక్క ఔన్నత్యమును విద్యార్థులు గుర్తించేలా చేసే గురుతర బాధ్యత సమాజంలోని పెద్దలపై ఉన్నది. భావితరాల వారు శాంతి సంతోషాలు అనుభవించేలాగా వారికి సరి అయిన మార్గదర్శకత్వం చేయాలి. ఈ ముఖ్యమైన అంశాన్ని గుర్తించి అందుకు అనుగుణమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత విద్యా సంస్థలపైన, సులభతర kundalini యోగాచార్యులపైన ఉన్నది. తత్వజ్ఞాని vethathiri maharishi.